నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. నిడదవోలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా నిడదవోలు నియోజకవర్గ మాజీ M L A G Srinivas Naidu doctor Y S Rajasekhara Reddy విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం నిడదవోలు పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్నదానం చేసి రొట్టెలు, పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ వైసీపీ అధ్యక్షులు కామిశెట్టి సత్యనారాయణ, నిడదవోలు మండల వైసీపీ అధ్యక్షులు ఐనీడి పల్లారావు, కౌన్సిలర్లు, వివిధ గ్రామాల నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వెనకాల ముడేసి
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.
వెనకాల
ఓకే ఇంకో ఓకే
కొనసాగిస్తాం రాజన్న ఆశయాలు, కొనసాగిస్తాం రాజన్న ఆశయాలు, కొనసాగిస్తాం రాజన్న ఆశయాలు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. నా మీ నాదరికంటే మీరు బాగున్నారు. అందరికీ నమస్కారం. మన మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజంతా కూడా ఈ కార్యక్రమం జరిగిందండి. దయచేసి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎక్కడ సాధించాలని, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఆశీస్సులు అందిస్తారని చెప్పి కోరుకుంటూ అందరికీ సెలవు.
తగ్గిపోద్ది, ఇంటికి వెళ్ళిపోవాలి. వెళ్ళొచ్చా మీరు?
మీరు
ఇప్పుడు ఎలా ఉందమ్మా?
చెప్పారా? భోజనం చెప్పారా?